ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 19 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికిని సహాయం చేయగలవాడై ఉన్నాడు. వ్యాఖ్యానాంశం క్రీస్తు పొందిన శ్రమలు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం క్రీస్తు పొందిన శ్రమలు మూడవ భాగం. వ్యాఖ్యానం: మనం ఇంతకుముందు రెండు ధ్యానాలలో దేవుని కుమారుడు శ్రమలు అనుభవించటానికే మనుష్యుడిగా వచ్చాడనే అద్భుతమైన తలంపును గమనించాం. మొదటిగా ఆయన మరణ సంబంధమైన శ్రమలు అనుభవించాడని గమనించాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చదవండి. రెండవదిగా ఆయన శ్రమల ద్వారా పరిపూర్ణుడుగా చేయబడి మన రక్షణకర్తగా ఉండటానికి, లేక రక్షణ విషయంలో మన నాయకుడిగా ఉండి అనేకులైన కుమారులను మహిమలోనికి నడిపించాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో గమనించాం. 2వ అధ్యాయంలోని 17వ వచనంలో ఆయన అనుభవించిన మరో విధమైన శ్రమలను గురించి మనం ధ్యానించవచ్చు. 17వ వచనంలో మన ప్రభువు పాపము లేనివాడుగా అన్ని విషయములలో తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చిందని రాయబడింది. ఆహా, మన ప్రభువు ఎంత కృప చూపాడు! ఆయన దేవుని సన్నిధిలో మన కొరకు కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము ఈ లోకములో నీవు నేను ఎరిగి ఉన్న జీవితమును ఆయన కూడా అనుభవించాడు. మనము అనుభవిస్తున్న పరిస్థితులు ఎవరికీ అర్థం కాకపోవచ్చు, కానీ ఆయన అర్థం చేసుకొని ఇప్పుడు ఆయన మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. నేటి మన ధ్యానవచనంలో శోధింపబడి అనే ఈ మాటను పరీక్షించబడుట అని అనువదించవచ్చు. అంతేగాక మనము పాపములో పడునట్లు ప్రలోభ పెట్టటానికి చూచే శోధనగా కూడా చెప్పవచ్చు. అలాగే మనం సహించటానికి కలిగే శ్రమ లేక పరీక్ష అని కూడా చెప్పవచ్చు. ఈ మాట యేసు ప్రభు యొక్క పరిపూర్ణతను మన ముందుకు తెస్తుంది. అరణ్యంలో అపవాది ఆయనను శోధించినప్పుడు తన తండ్రి చిత్తము నుండి తొలగింపు చెయ్యాలని ప్రయత్నాలు ఆయనకు శ్రమను లేక పరీక్షను కలుగజేశాయి. దీనికి భిన్నంగా దేవుని చిత్తము నుండి మనలను తొలగింప చేయాలనే శోధనలకు ప్రతిస్పందించే పాప స్వభావం మనలో ఉంది. అయితే స్తుతిపాత్రుడైన మన ప్రభువు శోధింపబడి శ్రమలు అనుభవించుట వలన శోధన సమయంలో మనకు సహాయం చేయగలడు. అంతేగాక దేవుని వాక్యాన్ని ఉపయోగించట ద్వారా మనకు శక్తినిచ్చి శోధనను మనం జయించినట్లు చేయుచున్నాడు.
యేసు ప్రభు ఈ మార్గములో ఎదుర్కొన్న అన్ని శ్రమలను, పరీక్షలను కూడా మనం తలపోయవచ్చు. ఆయన ఈ పరీక్షలన్నిటినీ అనుభవించి వాటి ద్వారా దేవుని మహిమపరిచాడు. అంతేగాక మన బాధలలో మనకు సహాయం చేయటానికి ఈ శ్రమలన్నిటినీ అనుభవించాడు. 10వ వచనంలో ఆయన మన నాయకుడిగా ఉండేందుకే శ్రమలు అనుభవించాడు. 17వ వచనంలో మన బాధలలో మన పక్షముగా ఉండి మనకు సహాయం చేయటానికే ఆయన శ్రమలు అనుభవించాడు. ఆయన నామమునకే ఎల్లవేళలా స్తుతి కలుగునుగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.